Medak జిల్లా నిజాంపేట మండలంలోని చల్మెడ గ్రామానికి చెందిన బాజాబాబు అనే రైతు తనకున్న మూడెకరాల వ్యవసాయ భూమిలో వరి పంట సాగు చేశాడు. పంట ప్రారంభ దశలో నీటి తడులు బాగానే అందడంతో పంట ఏపుగా పెరిగింది. జనవరి, ఫిబ్రవరి నెలల్లో ఎండలు ముదిరే కొద్దీ భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో బోరు నుండి వచ్చే నీళ్లు పంటకు సరిపోవటం లేదని రైతు వాపోతున్నాడు. బోరు నీళ్లు పోయకపోవడంతో ఒకటిన్నర లక్షలు ఖర్చు పెట్టి రెండు బోర్లు వేసినా చుక్క నీరు కూడా పడకపోవడంతో పొలం ఎండిపోకుండా ట్యాంకర్ల ద్వారా నీళ్లను అందిస్తున్నాడు. రైతు ఒక నెల రోజుల నుండి రోజు ఐదు కిలోమీటర్ల దూరం నుండి పది ట్యాంకర్ల నీళ్లు తీసుకొచ్చి పొలానికి అందిస్తున్నానని రైతు వివరించాడు. ఒక ట్యాంకర్కు ఎనిమిది వందలు ఖర్చు అవుతుందని రైతు చెబుతున్నాడు. ప్రభుత్వం ఏదైనా సాయం అందించాలని రైతు కోరుతున్నాడు. గతంలో కురిసిన వడగళ్ల వానకు పంట నష్టం జరిగిందని ప్రభుత్వం నష్టపరిహారం అందించాలని రైతు కోరుతున్నాడు.
మాది చల్మేడ గ్రామము, నిజాంపేట మండలం. మేము మూడు ఎకరాల పొలం నాటేయడం జరిగింది. భూగర్భ జలాలు అడుగంటడం వలన మొత్తం అడే పోసేటువంటి బోరు పోయకుండా అయిపోడి అయిపోయింది. దానివలన ఒక రెండు బోర్లు వేయడం జరిగింది. దాదాపుగా లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టి వేసినా కూడా ఒక సుక్క నీళ్లు రాలేవు. మూడు ఎకరాల పొలాన్ని రక్షించుకోవడానికి గత ఇరవై రోజుల నుండి ట్యాంకర్లు రోజుకు ఎనిమిది నుంచి పది ట్యాంకర్లు గుంజడం జరుగుతుంది. ఒక ట్యాంకర్కు దాదాపుగా ఎనిమిది వందల రూపాయలు ఖర్చు అవ్వడం జరుగుతుంది. సో ఈ వరిని దక్కించుకోవడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. సో మాకు ఇంత ఆర్థికంగా భారం అవుతుంది. ఇందులో పండిన పంట కూడా ట్యాంకర్ కిరాయిలకే సరిపోయేటట్టు ఉన్నాయి తప్ప కనీసం తినడానికి కూడా వచ్చే అవకాశం లేకుండా పోతుంది. ప్రభుత్వం ఏదైనా మాకు ఆర్థిక సహాయం అందించాలని కోరుతున్నాము. దీనికి తోడుగా వడగండ్ల వాన, ఈ గాలి దుమారం వలన కూడా ఈ పంట నష్టపోవడం జరిగింది. సో వీటి వలన మాకు ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నాము.